ఎందుకంటే పాకిస్తాన్ రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తోంది. సో పాక్ దాడులకు ప్రతిదాడులుగా మాత్రమే దీన్ని మనం ప్రతిదాడిగా చూడాల్సి ఉంటుంది.
గోపి, అంటే మీరు అన్నట్టు నిజంగానే రోజు రోజుకి పాక్ దూకుడు పెంచుతోంది, ఇంకా ఎక్కువ డ్రోన్స్ తో విరుచుకుపడుతోంది, ఇంకా ఎక్కువ టార్గెట్స్ ని పెట్టుకుంటూ ఉంది.
మొదట దాడి మొదలుపెట్టింది పాకిస్తాన్.
మనం వాటన్నిటినీ కూడా చాలా ధీటుగా ఎదుర్కొంటూ ఉన్నాం. సో మన వాళ్ళని సేఫ్ గా ఉంచే ప్రయత్నాలు భారత సైనికులు చేస్తూనే ఉన్నారు. కానీ అసలు ఈ పాక్ దూకుడిని అడ్డుకునేందుకు ఏమైనా వ్యూహంతో ఈసారి ముందుకు వెళ్ళే అవకాశం ఉందా?
ఎస్, పాక్ దూకుడిని అడ్డుకునే వ్యూహంలో భాగంగానే సైనిక చర్యను మరింత ఇంటెన్సిఫై చేసింది. మీరు వెనక్కి తగ్గకపోతే పూర్తిగా మీరు చేస్తున్న దాడులకు బాధ్యత మీరే వహించాలి, దానికి అనుగుణంగా మా ప్రతిదాడి ఉంటుందని చెప్పి ప్రతిదాడితో హెచ్చరికలను భారత్ జారీ చేస్తోంది. అందులో భాగంగానే పాక్ ఎయిర్ బేస్ల పైన అలాగే మిలిటరీ స్థావరాలపైన కూడా గత రాత్రి భారీగా దాడి జరిగింది. సో ఆ దాడిని తట్టుకోలేక ఇప్పుడు మళ్ళీ భారత్ వైపు దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. సో వాళ్ళు వాళ్ళ మౌలిక సదుపాయాలపైన, ప్రజా సంక్షేమం పైన దృష్టి సారించకుండా యుద్ధం పైన, ముఖ్యంగా భారత్ పైన ఒక తమ అక్కస్ను, ఉగ్రవాదుల్ని చంపేశారన్న అక్కస్ను ఇప్పుడు భారత్ పైన తీర్చుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పాలి మనం. అంతర్జాతీయ స్థాయిలో సుమారు 100 కోట్ల రూపాయల నిధులకు ఐఎంఎఫ్లో పాకిస్తాన్కి బ్రేక్ పడినట్లుగా కూడా తెలుస్తోంది. ఇటు నిన్న ఐఎంఎఫ్లో రుణం కోసం మేము అడగలేదు, మా ట్విట్టర్ హ్యాండిల్స్ హ్యాక్ అయ్యాయి అని చెప్పి పాక్ ప్రధాని చెప్పుకున్న తర్వాత నిన్న ఐఎంఎఫ్లో మళ్ళీ వాళ్ళు మాకు రుణం కావాలి, మాకు ప్రస్తుతం ఉద్రిక్తకర పరిస్థితులు ఉన్నాయి, భారత్ శత్రుదేశం మాపై దాడి చేస్తుందని చెప్పి అక్కడ గగ్గోలు పెట్టినప్పుడు భారత ఐఎంఎఫ్లో రుణ ఒప్పంద సంతకాల నుంచి విరమించుకున్న పరిస్థితి కూడా ఉంది. సో సుమారు 100 కోట్ల వరకు కూడా ఇటు రుణాలు పాకిస్తాన్కి నిలిచిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇంత గడ్డు పరిస్థితుల నేపథ్యంలో అంతర్జాతీయ సమాజం నుంచి కూడా కొంత సహకారాన్ని ఆశిస్తుంది. అది టర్కీ చేస్తుందా? టర్కీ కూడా భారత్కి వెన్నుపోటు పొడుస్తుంది. సో ఈ విషయంలో కూడా భారత ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ డ్రోన్స్ వస్తున్న డ్రోన్స్ అన్ని కూడా టర్కిష్ డ్రోన్స్ అని భారత రక్షణ అధికారులు ధృవీకరించడం జరిగింది. సో అవి ఎక్కడిని ఎందుకు వాళ్ళకి ఇచ్చారు అన్న అంశం పైన కూడా భారత్ టర్కీని ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. సో ఈరోజు ఇటు సరిహద్దు భద్రతకు సంబంధించిన రివ్యూ సమావేశాల్లో భాగంగా ఈ డ్రోన్స్ని ఎలా నిలువరించాలి, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ని ఇంకా బలోపేతం చేయడానికి సంబంధించిన అంశాలపైన, సరిహద్దుల్లో మోహరించే అంశాలపైన, అలాగే సరిహద్దు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా ప్రధాని మోడీ మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వార్ ఇంటెన్సిఫై పెరిగింది, యుద్ధ తీవ్రత పెరిగింది కాబట్టి మిసైల్స్ అలాగే గగనతలం నుంచి యుద్ధ విమానాలతో దాడులు చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఈ సరిహద్దు రాష్ట్రాల్లో, పశ్చిమ తీర రాష్ట్రాల్లో 32 ఎయిర్పోర్ట్లని ఇటు మే 15వ తేదీ వరకు కూడా భారత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. హై అలర్ట్ కొనసాగుతుంది సరిహద్దుల్లో. బీఎస్ఎఫ్కి కనిపిస్తే కాల్చివేసే ముఖ్యంగా ఆ అధికారాలు కూడా ఇచ్చారు. ఎవరు అనుమానితంగా కనబడినా, ఎవరు బార్డర్ దాటాలని ప్రయత్నించినా, మీకు ఏ మాత్రం అనుమానం ఉన్నా సరే కాల్ చేయండి అన్న ఆదేశాలను బీఎస్ఎఫ్ జవాన్లకి సరిహద్దుల వద్ద ఉన్న 3223 కిలోమీటర్లు ఈ 4 రాష్ట్రాల భౌగోళిక ప్రాంతంలో బీఎస్ఎఫ్ గస్తీ కొనసాగుతోంది. అలాగే సముద్ర జలాల మించి ఇటు అరేబియన్ సముద్రం నుంచి ఐఎన్ఎస్ నుంచి మానిటరింగ్ కొనసాగుతోంది. సముద్ర జలాలపైన రక్షణగా, అలాగే గగనతలం నుంచి కూడా మన యాంటీ డ్రోన్ సిస్టమ్స్, అలాగే యాంటీ మిసైల్ రాడార్ సిస్టమ్స్ ఎప్పటికప్పుడు భారత గగనతలాన్ని ఎయిర్ స్పేస్ మూసివేశారు కాబట్టి సో అన్ని విధాలుగా కూడా త్రివిధ దళాలు కూడా దేశ భద్రతకు సంబంధించి అన్ని కోణాల్లో కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. కానీ పాక్ కవ్వింపు చర్యలు మాత్రం తగ్గడం లేదు. సో ఇది ఇంకా ఇంకా ఈ యుద్ధ తీవ్రతను పెంచే భారత్ యుద్ధాన్ని ముఖ్యంగా ఉధృతం చేయడం లేదు. పాక్ నిన్న రాత్రి మళ్ళీ దాడి చేయడం జరిగింది కాబట్టి దానికి ప్రతి దాడి ఇప్పుడు భారత్ కొనసాగిస్తుంది. మళ్ళీ ఇప్పుడు భారత్ పైన ఇటు భారత సునిశ్చిత ముఖ్యంగా స్ట్రాటజిక్ లొకేషన్స్ని టార్గెట్ చేస్తూ మళ్ళీ దాడికి పాల్పడుతున్న నేపథ్యంలో ఈ 10 గంటలకు మళ్ళీ బ్రీఫింగ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మళ్ళీ రిటాలియేషన్ భారత్ చేసే అవకాశం ఉంది. అయితే ఇది పెరుగుతుంది కాబట్టి, ఈ తీవ్రత పెరుగుతుంది కాబట్టి ప్రపంచ దేశాలు ముఖ్యంగా అమెరికా సహా G7 countries ఇది యుద్ధ తీవ్రత దక్షిణాసియాకి మంచిది కాదు. ముఖ్యంగా యుద్ధం వస్తే ఒక్క కంట్రీ కాదు ఎఫెక్ట్ అయ్యేది, ఇక్కడ వాణిజ్యం, వ్యాపారం, అలాగే ఇక్కడ పండుతున్న ఉత్పత్తులు ఇవన్నీ కూడా విదేశాలకు నిలిచిపోయే పరిస్థితి వస్తుంది. సో వాళ్ళు కూడా ముఖ్యంగా ఈ రెండు దేశాల వల్ల జరుగుతున్న యుద్ధం వల్ల ఎఫెక్ట్ అవుతారన్న ఉద్దేశంతోనే వాళ్ళు శాంతిని పాటించండి అన్న పిలుపునిస్తున్నారు. కానీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ పైన, దాడులకు తెగబడుతున్న పాకిస్తాన్ పైన, భారత సివిలియన్స్ని టార్గెట్గా చేసుకుని చేస్తున్న యుద్ధం పైన మాత్రం భారత్ సహించేది లేదన్నట్లుగానే భారత వైఖరి ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఫస్ట్ మొదలుపెట్టింది పాకిస్తాన్, సో ముగించాల్సింది కూడా పాకిస్తానే. మమ్మల్ని రెచ్చగొడితే మాత్రం ఊరుకునేది లేదన్నట్లుగానే భారత ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది ఈ పరిణామాలపైన. ప్రధాని మోడీ ఎప్పటికప్పుడు నిన్న రాత్రి జరిగిన ఆపరేషన్ని కూడా ఇటు ప్రధాని సమీక్షించారు. ప్రధాని కార్యాలయంలో ఉన్నత స్థాయి సమావేశం జరుగుతున్న సమయంలోనే ఇటు జమ్మూ కాశ్మీర్లో కాల్పులు కానీ అలాగే డ్రోన్ అటాక్స్ కానీ ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆ మీటింగ్ ముగిసిన తర్వాత 8:30 నుంచి 12:30 వరకు పాకిస్తాన్ నుంచి డ్రోన్స్ అటాక్స్ కొనసాగాయి. రాత్రి 12:30కి భారత తరపు నుంచి రిటాలియేషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో వాళ్ళ ఎయిర్ బేస్ల లక్ష్యంగా, సైనిక స్థావరాల లక్ష్యంగా, ఎందుకంటే అక్కడున్న సామాన్య ప్రజానీకంతో మనకి ఎటువంటి శత్రుత్వం లేదు. సో వారు సైనికులు చేస్తున్న దాడికి ప్రతి దాడిగా సైనిక శిబిరాలే లక్ష్యంగా, మిలిటరీ హెడ్ క్వార్టర్స్ లక్ష్యాలుగా మన సైన్యం నిన్న దాడులకు తెగబడిన పరిస్థితి. సో ఖచ్చితంగా.
గోపి,